నమస్తే, నేను ratnakar, ఇక్కడ మధుసూదన్ రెడ్డి. ఇద్దరు మిత్రుల కథ. డిస్క్లైమర్, మేము మా కథలు మేము చెప్పుకుంటే అంత గొప్పలం కాకపోయినా ఎందుకో ఒకసారి మా గురించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రయాణం గురించి మాట్లాడాలనిపించింది. ఈరోజు రాజంపేటలోని అన్నమాచార్య కాలేజీ వేదికగా చెప్పదలుచుకున్నా. మధుసూదన్ రెడ్డి గారు, మేమిద్దరం దాదాపు 4 దశాబ్దాలు అంటే 40 సంవత్సరాల నుంచి 1980 దశకం నుంచి మేము ఫ్రెండ్స్ అన్నట్టు. ఎక్కువగా లేకుండా మధుసూదన్ రెడ్డి గారు మా అమెరికా లైఫ్ 10 ఏళ్ల పాటు అమెరికాలో ఉండి, వైఫ్ డెంటల్ డాక్టర్, అలాగే ఇద్దరు ట్విన్స్ పిల్లలు. 2008 వరకు అక్కడే ఉంటే నాతో పాటు ఇద్దరం కలిసినాము. అయితే 2009లో రాజశేఖర రెడ్డి గారు రెండో ఎలక్షన్స్ పోతానప్పుడు ఆయన లైఫ్కి సంబంధించింది ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఇదే కాదు అమెరికా లైఫ్, కార్లలో తిరగడము అంతా కాదు బ్రదర్, ఇండియాకు పోదాము, రాజశేఖర రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం చేయాలని అక్కడ మనం వచ్చిన ఊర్లకి అందజేయాలంటే ఒక డిస్కషన్ చేసుకున్నాం. ఏంది మధు ఇదంతా ప్రాక్టికల్గా లేదు, మన వీడియో ఉండి కూడా సపోర్ట్ చేయంటే కాదులే బ్రదర్, నాతో కుటుంబం అనేది సెకండరీ అయితే అందరు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా బాగుండాలనుకొని పోదామని ఒక డెసిషన్ తీసుకున్నాడు. డెసిషన్ తీసుకోవడం, ఇక్కడికి రావడం, జగన్మోహన్ రెడ్డి గారి అప్పుడే ఎంపీగా మొదటిసారిగా kadapa నుంచి పోటీ చేయడం, ఆ ఎన్నికల్లో పాల్గొనడం, జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా గెలవడం, తర్వాత అన్ఫార్చునేట్లీ అదే సంవత్సరంలో మహానేత రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, తర్వాత ఆయన ప్రయాణం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో చేయడం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మధుసూదన్ రెడ్డి తనకు అత్యంత కంఫర్టబుల్గా ఉన్న అమెరికా లైఫ్ను సాక్రిఫై చేసి ఇక్కడికి రావడం అనేది చాలా గ్రేట్. చాలామంది ఎన్ఆర్ఐల గురించి ఎప్పుడు పార్ట్ టైం వాళ్ళని లేకపోతే మాట్లాడే వాళ్ళకి తన పెద్ద ఇన్స్పిరేషన్. ఇది ఎందుకు చెప్పాలనుకున్నానంటే ఇక్కడ మధుసూదన్ రెడ్డి గొప్పతనంతో పాటు ఒక నాయకుడి పట్ల, ఆ నాయకుడు పేద ప్రజలకు కానీ, ముఖ్యంగా మధుకి ఇష్టమైన రైతులకు కానీ రాజశేఖర్ రెడ్డి గారి కమిట్మెంటు. నాకు ఎప్పుడు అంటాడు, బ్రదర్ భారతదేశంలోనే రైతులు వ్యవసాయము వాళ్ళకి సపోర్ట్ అనే పేటెంట్ ఎవరికన్నా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారికి ఒక్కడికే బ్రదర్ అని. అటువంటి అంత గొప్ప లీడరు ఇక్కడ చెప్పాలంటే మధుసూదన్ రెడ్డి అటువంటి లీడర్తో సంధానం కావడం, ఆయన కోసం అని అమెరికా లైఫ్ వదిలిపెట్టుకోవడం ఇక్కడ గ్రేట్నెస్ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు. రెండోది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో మేమిద్దరం చిన్న స్థాయి నాయకులు, మేము ముందుగానే చెప్పిన ఇది మా ఇద్దరి మా ఒరిజినల్ ఫీల్తో మాట్లాడుతుండేది, మేమంత గొప్పని కాదు. మా స్థాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తప్పుడు కేసులు తెలుగుదేశంతో కలిసి ఎటు పోతామో తెలియని ప్రశ్నలో కూడా నేను ఇంకా కొంత నా తర్వాత ఎవరైనా వెల్విషర్స్ అమెరికాలో మధుకు నేను ఓపెన్గా చెప్తా, వాళ్ళందరం కూడా మధుకు ఫోన్ చేసిన, మధు ఐదు అయిపోయింది దా పోదాం ఇంకా వచ్చేసి అమెరికాకు మళ్ళా కథ మళ్ళా చూస్తామంటే అవన్నీ కాదులే బ్రదర్, నేను జగన్మోహన్ రెడ్డితోనే చేయలేతాను.
కొంచెం నా వైఫ్కి అంత ఇంత ఇష్టం లేకపోయినా ఆమె నాతో పాటు ట్రావెల్ కావడం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కంటిన్యూగా దురదృష్టం ఏంటంటే ఆ సంవత్సరంలోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ కావడం. అంటే ఏది ఏమవుతుందో ఏమో తెలియదు కానీ మనం పార్టీ ఎంతవరకు ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది అప్పటికి ఎవరికి తెలియదు. అయినప్పటికీ కూడా మాకు ఆ నాయకుని మీద ఉన్న నమ్మకం, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ఆయన నమ్మి ఆయనతో ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణంలో ఒక రకంగా చెప్పాలంటే ratnakar కూడా పాపం అదే అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ సంవత్సరంలో నాకు తెలిసినంత వరకు 7-8 నెలలు ఇక్కడే ఉంటాడు. ఇక్కడే ఉండి పార్టీకి సర్వీస్ చేస్తూ, ఒకవేళ అక్కడికి వెళ్ళినా కూడా పార్టీ కార్యక్రమాల్లో అమెరికాలో ఉంటూ పార్టీ బలోపేతానికి అక్కడ కృషి చేస్తున్నాడు, ఇక్కడ కృషి చేస్తున్నాడు. మేమైతే ఇంకా ఇక్కడే కంటిన్యూ అవుతున్నాం. సో బేసికల్గా ఇంతకుముందు ratnakar చెప్పినట్టు మేము ఆయన కానీ నేను కానీ ఇద్దరం కూడా ఒక మంచి లీడర్ దగ్గర పనిచేస్తున్నందుకు మేము అంటే వివిధ హోదాల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక special representative for North America ఉన్నాడు. నేను గతంలో చైర్మన్గా చేశాను, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్కి చైర్మన్గా చేశాను, అడ్వైజర్గా స్కిల్ డెవలప్మెంట్కి ఉన్నాను. మేము ఉన్నప్పటికీ కూడా మేము ఒక సామాన్య కార్యకర్తగానే ఈరోజు తిరుగుతున్నాం తప్పితే ఏదో మాకు పదవులు ఉన్నాయి, ఆ అధికారము ఆ దర్భా అనేది లేకుండా ఈరోజు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా ముఖ్యంగా నిన్న kadapa కావచ్చు, బద్వేలు కావచ్చు, ఈరోజు రాజంపేట, రేపు నెల్లూరు, ఇట్లా తిరుగుతూ ప్రతి ఒక్కరిని వెళ్ళి రేపు రాబో ఎలక్షన్స్లో, ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవుతేనే ఈ సిస్టమ్, ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు. దాన్ని బలోపేతం చేసే దానికోసం మేము అందరం కూడా తిరుగుతున్నాం. అందులో భాగంగా ఈరోజు రాజంపేట వచ్చాం. రాజంపేటకు వచ్చినప్పుడు మిత్రుడు ఒకసారి ఒక 10 నిమిషాలు మనం పిచ్చాపాటిగా మాట్లాడుకుందాం, పాతవి గుర్తు చేసుకుందాం అని అంటే ఈ విధంగా కూర్చోవాల్సింది వచ్చింది. Thank you Ratnakar, thank you.
Madhu, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణం తదుపరి పరిస్థితులు, 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నువ్వు పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నేనైతే ఒకే పదం వాడుతా, ఒక క్లర్కులాగా పొద్దున్నే ఆ రోజు పార్టీలో ఉన్న అందరి నాయకులను, కార్యకర్తలను కంబైన్ స్టేట్లో అనంతపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఈ నాయకునితో, ఈ కార్యకర్తలతో సంబంధం లేక అందరితోనూ అనునయించుకుంటూ, నేను ఎప్పుడు చెప్తాను, క్లర్కులాగా పనిచేసిన విధానం 2014 ఎన్నికలు, మన పార్టీ ఓటమి, మళ్ళా కూడా మేమందరం నిరుత్సాహం, పార్టీ విడిపోతానే అగమ్య గోచరం, ఎట్లుంటామో తెలియదు. రాజకీయ రాక్షసుడు చంద్రబాబు నాయుడు, వాని చేతుల్లో పడి వాడు ఎన్ని ఆయన ఎన్ని అడ్డదారులు దొక్కైనా సరే, ఎన్ని అవినీతులు పొత్తులను పెట్టి మళ్ళా పార్టీ బతికి బట్టగలుగుతాదా? శక్తివంతమైన భారతదేశంలో ఉన్న శక్తివంతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ నాతో సహా మాకందరికీ ఒక డౌట్ వచ్చినా కూడా నువ్వు అట్లనే సేమ్ క్లర్క్ జాబే పొద్దున్నే 9 గంటలకు ఆ ఫైళ్ళన్నీ పట్టుకొని నీ రూమ్లోకి రావాలంటేనే భయం. అన్ని ఫైళ్ళు అన్ని కాళ్ళు ఉన్న పరిస్థితిలో అందరు నాయకులు మా మధు 2015లో నేను చూసినప్పుడు దానికి నీ దగ్గరగా అనంతపూర్ నుంచి ఆ శ్రీకాకుళం ఎవరైనా మా మధు బా ఏం ప్రాబ్లం వచ్చినా ఆఫీసులో మధు అని అప్పుడు పార్టీలో కీలక స్థాయిలో ఉన్న విజయసాయిరెడ్డి గారిని అనునయించుకుంటూ అన్ని ప్రాంతాలు తిరుగుతూ నువ్వు పోయింది అదంతా వదిలేస్తే 2019 మీ అందరి కృషి, మేము కూడా తోడ్పాటై అత్యద్భుతమైన విజయం అంతా అయిపోయింది మధు. ఇప్పుడు 2024 గురించి మాట్లాడుకుందాం. 2024లో మొన్న సార్ మేనిఫెస్టో రిలీజ్ చేసినాడు మధు. మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు అందరూ కూడా అత్యంత కీలకమైనదంటే 2019లో చాలా ఎక్స్టెన్షన్ ఇచ్చినాం మనం 2.0గా.
అవును
కానీ అత్యంత కీలకమైన మేనిఫెస్టోల విషయం నాకు తెలిసింది ఏంటంటే, నీతో మాట్లాడడానికి కూడా ఈరోజు సారు స్కిల్ సెంటర్స్ 175 కాన్స్టిట్యున్సీలో స్కిల్ సెంటర్స్, యూత్కు స్కిల్ ఎంపవర్మెంట్, ఈ రెండు నేను ఎందుకు అడగాలనుకుంటే సారు అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాగానే అత్యంత కీలకమైంది రాష్ట్రంలో యువతను అందరినీ ఒక దోవలో పెట్టి హ్యూమన్ క్యాపిటలిజం అంటే ఒక విద్యార్థికి కానీ ఒక వ్యక్తికి కానీ సరైన శిక్షణిచ్చి అతనికి కావాల్సిన అన్ని ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తే ఆ హ్యూమన్ క్యాపిటలిజం అనే ద్వారా నమ్మిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును.
అంత కీలకమైన స్కిల్ డెవలప్మెంట్ శాఖ నీకు అప్పచెప్పి నువ్వు స్కిల్ 2019 నుంచి 24 వరకు ఎన్ని స్కిల్ సెంటర్లు పెట్టినాము అదంతా పక్కన పెడితే ఈరోజు 2024లో స్కిల్లో యువతకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగ యువతకు 175 కేంద్రాల్లోనూ స్కిల్ సెంటర్స్ పెట్టి వాళ్ళ స్కిల్స్ అప్గ్రేడ్ కూడా తోడ్పడ్డము. అలాగే నువ్వు ఎప్పుడు, నేను ఎన్నోసార్లు చూస్తుంటా రామకృష్ణ అన్నతో కానీ వేరే వాళ్ళతో కానీ, సార్ మాకు ఒక మంచి స్కిల్ యూనివర్సిటీ రాయలసీమలో ఇవ్వండి సార్ అన్నట్టుగానే ముఖ్యమంత్రి గారు ఈరోజు తిరుపతిలో ఒక స్పెషల్ స్కిల్ యూనివర్సిటీ పెట్టాడు.